నుంచి శాసనసభ్యునిగా ఎన్నికై ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో సారు మాట ద్వారా విందాం. ఇప్పుడు గౌరవనీయులు అమ్మ ఇక్కడ చూడమ్మా ప్లీజ్.
చేస్తున్నటువంటి రఘురామరెడ్డి గారు పత్రికాముఖంగా ఆయన చెప్పినాడు పోయిన ఎలక్షన్లో కాజీపేట బస్టాండ్ లో, రాజోలి అనేది నా జీవిత కళ, ఈ రెండో కారు పంటకు రాజోలి జలాశయం పూర్తి.
ఈశ్వరెడ్డి, ఇండ్ల చిన్నసుబ్బారెడ్డి, ఇండ్ల సుబ్బారెడ్డి, తల్లా రవీంద్రారెడ్డి గారు, ఈ కార్యక్రమం వచ్చినటువంటి మన పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, వేదిక పైన ఉన్న పెద్దలకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారం. ఈరోజు దుంపల గ్రామం అంటే ఒక చరిత్ర ఉన్నటువంటి గ్రామం అని తెలుసు. ఈ దుంపలగట్టు గ్రామానికే తెలుగుదేశం పార్టీ ఎంతో అభివృద్ధి పనులు చేసింది. లాస్ట్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో నేను అధికారం ఉన్నప్పుడు ఈ ఊరికే సుమారుగా మూడు నాలుగు కోట్ల రూపాయలు కాంక్రీట్ రోడ్డు, సిమెంట్ రోడ్లే శాంక్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే మెయిన్ రోడ్ నుంచి ఊర్లోకి రావాలంటే రోడ్డు అప్పుడు తక్కువ ఉండేది. చంద్రబాబు నాయుడు ఇక్కడ మా మీటింగ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా కావాలంటే ఆ రోజే ఎనభై లక్షల రూపాయలు ఆ ఒక్కరోజే శాంక్షన్ చేయించిన. ఎందుకంటే అభివృద్ధి మా ఆశయం. అభివృద్ధి పథకంలో ఇంకా ఈ ఊళ్ళో ఎన్నో రోడ్లు, సీసీ రోడ్లు ఎంతో డెవలప్ చేయడం జరిగింది. ఇవన్నీ మీకు తెలిసిన విషయమే. అంటే అభివృద్ధి అనేది ఎవరు చేస్తారో తెలుగుదేశం పార్టీ చేస్తుంది. ఇప్పుడేదో కొంతమంది చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ వస్తే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పథకాలన్నీ రద్దు అవుతాయంట. ఎక్కడ రద్దు అవుతాయి? ప్రజలు అవన్నీ నమ్మవద్దు. సంక్షేమ పథకాలు అనేది ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఎవరు నిలబెట్టడానికి అధికారం ఉండదు. ఒకసారి అప్రూవల్ అయిపోతే కన్నా వేరే వాళ్ళు తీసేసి అధికారం ఉండదు. ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చినా కూడా, ఎవ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా సంక్షేమ పథకాలు మాత్రం తగ్గించే ప్రశ్న లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ తెలియజేసుకుంటున్నా. అదే రకంగా మన ప్రభుత్వం వస్తే రేపు వచ్చిన తక్షణమే పెన్షన్ ఫస్ట్ ప మొదటి నెల నుంచే, ఫస్ట్ నెల అంటే జూన్ నాలుగో తారీఖు రిజల్ట్ డిక్లేర్ అయితే జూలై ఒకటో తారీఖునే ప్రతి పెన్షన్దారుకి ఏడు వేల రూపాయలు దగ్గర తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఇది చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి పథకం. అదే రకంగా ఇంతకుముందు మన ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో చంద్రన్న బీమా ఉన్నది. చంద్రన్న బీమా అంటే అందరికీ ఒక ఎవరైనా చనిపోతే ఇమ్మీడియట్ పదహైదు రోజుల లోపల ఇమ్మీడియట్ డబ్బులు వచ్చేది.
ఫస్ట్ చనిపోయిన రోజు ఇమీడియట్ ఇమీడియట్గా ఐదు వేలు ఇచ్చేవాళ్ళు. అది రికార్డు పరంగా ఫిక్స్ అయిన తర్వాత చనిపోయిన పదహైదు రోజులకు ఐదు లక్షల డబ్బులు ఇంటికి వచ్చి వచ్చేది. అంటే ఒక కార్యక్రమంలో నేను చూసిన రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఒక చోట ఒక యాక్సిడెంట్ అయి చనిపోయింది. చనిపోయిన తర్వాత ఎవరు ఏం చేసినా కదా, యాక్సిడెంట్ చనిపోయినాక ఎవరి చేతిలో ఉండేది కాదు. చనిపోయిన తర్వాత చనిపోయిన ఒక పదహైదు రోజులకి వాళ్ళకు పదహైదు ఐదు లక్షల డబ్బు వచ్చింది. ఆ మహిళ ఆ రోజు ఏం చెప్పిందంటే, చంద్రన్న పథకం వల్ల ఈరోజు నాకు ఐదు లక్షల డబ్బులు వచ్చింది. ఈ ఐదు లక్షలు ఎవరికైనా వడ్డీకి ఇచ్చుకున్నా పదివేల రూపాయలు నెలకు జరుగుతుంది. మా భర్త ఎట్లా ఎటు పడితే వచ్చేవాడు కాదు, యాక్సిడెంట్ చనిపోయిండు. మా సంసారానికి ఆదుకోవాలని ఎవరైనా భయపడతానా? అటువంటి సందర్భంగా చంద్రబాబు బీమా వచ్చి మా కుటుంబాన్ని ఆదుకునేది అని చెప్పి ఆ మహిళ చెప్పి ఎంతో సంతోషమైంది నాకు. ఎక్కడెక్కడ దాచుకోవడమో దోచుకోవడమే కానీ ఆయన ప్రజల గురించి పట్టించుకోలే. ఇక్కడ మన శాసనసభ్యులు చూస్తే ఇక్కడ నాగసానిపల్లి ఉంది. నాగసానిపల్లి కొండ, ఆ కొండను ఇప్పుడు ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కొండ ఈరోజు ఏ రకమైందంటే మీరంతా తెలుసు. ఆ పక్కన దగ్గర ఉన్నటువంటి వ్యక్తి ఏమైనా ట్రాక్టర్ మనం తీసుకొస్తే జైలుకి పంపిస్తారు. అదే వందల టిప్పలతోనే కూడా పట్టించుకోరు. అంటే ప్రభుత్వం ఏ రకం ఉందంటే జగన్మోహన్ రెడ్డి ఈ శాసనసభ్యులు ఏం చెప్పింది అదే వేదం. అధికారులు కూడా ఆ రకంగా తయారైపోయినారు. ఇంత దుర్మార్గమైన పరిపాలన ఎక్కడ చూడలే, ఎక్కడ కానీ లేదు అసలు. కాబట్టి మీరందరూ ఆలోచించుకోవాలా. ఈ సైకో పరిపాలన, నియంత పరిపాలన అయిపోయింది, ఇప్పుడు మీ చేతుల్లో ఉంది. ఏ ప్రభుత్వాన్ని మనం తీసుకొచ్చుకోవాలా, ఏ ప్రభుత్వం అయితే మాకు న్యాయం చేస్తుందో తెలుసు మీకు. మన మిమ్మల్ని అందరూ కోరేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి అవకాశం వచ్చి అవకాశం వచ్చి గెలిచిన తర్వాత ప్రజలను భయపెట్టి భయభ్రాంతులు చేసి అధికారం చేతపట్టుకొని పరిపాలన చేస్తున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మన చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం, ప్రజలకు లోబడి ప్రజలకు సమస్యలు పరిష్కరించడానికి ముందుకు వచ్చినటువంటి నాయకుడు, ప్రజల కోసం చేసే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మీరు ఆలోచించుకొని ఏ నాయకుడు వచ్చే మన రాష్ట్రం బాగుపడుతుందో, మన నియోజకవర్గం బాగుపడుతుందో. నేను కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు సుమారు తొమ్మిది వందల యాభై కోట్ల నిధులు తీసుకొచ్చిన. ఎక్కడైనా ఒక రూపాయి కమిషన్ లేదు, ఎక్కడైనా ఎవరైనా అవినీతి లేదు, నిజాయితీ పరిపాలన చేసినాం. ఇప్పుడు వచ్చే శాసనసభ్యుడు మీకే తెలుసు ఎంత అవినీతో ఎంత అధికారం ఉందని చెప్పేసి ఇష్టానికి పరిపాలన చేస్తే మీరు ఆలోచించుకోవాలా. సుబ్బారెడ్డి రెడ్డెం వాళ్ళ ఒక ఆధ్వర్యంలో ఒక మాట చెప్పారు హనుమ హనుమంతు, ఇక్కడ చెరువు చెరువు సమస్య చాలా ఉందని చెప్పిండు. ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చినాక ఆ ఏ రకం చేయాల్సో ఆలోచించి ఆ రోజు ఖచ్చితంగా దాని మీద కఠినమైన నిర్ణయం తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ తెలియజేసుకుంటున్నా.
అంటే ఇంకొకటి, మేము మాట చెప్తే ఖచ్చితంగా చేసి చూపిస్తాం, ఉత్తమ మాటలు చెప్పిపోయేవాళ్ళం కాదు. డబల్ గేమ్లు ఆడే ఆడే అవకాశం నాకు లేదు, నేను చెయ్యను కూడా. ఖచ్చితంగా చెప్పిన పని ఖచ్చితంగా నెరవేరుస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. మా కార్యకర్తలు ఎక్కడ పోయినా కూడా, తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎక్కడ పోయినా కూడా కాళ్ళ ఎగరేసుకొని తిరగాల, ఏ సమస్య ఉండకూడదు. నా కార్యకర్త అంటే ఎవరైనా టచ్ చేయాలంటే కన్నా వాళ్ళు భయపడిపోవాలా. ఆ రకంగా అధికారం వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము అవినీతి లేకుండా నిజాయితీ పరిపాలన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. నేను ఈ ఊర్లో ఎప్పుడే కానీ ఈ ఏరియాకి రాలే, ఎప్పుడు వచ్చినా ఈ ఏరియా చూడలే ఎప్పుడే కానీ. ఈరోజు ఫస్ట్ ఈ ఏరియాకి వచ్చినా నిజంగా ఈ రవి గారు కానీ ఇలా కండవలు మెడలో కండవేసే తక్షణమే వాళ్ళ మనసులో ఒక రకంగా ఫీలింగ్ వచ్చేసింది. ఎందుకంటే ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు ఒక ఓటు వేసేవాళ్ళు కూడా కాదు వాళ్ళు. ఈరోజు మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ చేరుతున్నారు. వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ వారికి ఎప్పటికీ అల్లవే ఎల్లవెల్ల దేనికైనా నేను అండగా ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మనకు ఈద్గా లేదు, ఈద్గా కూడా సాదిగా నేనే కట్టించిన, దానికి రోడ్డు కావాలని అడుగుతాను. ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి రోడ్డు వేస్తా అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. పని చేస్తే ఏది శాశ్వతం కాదు, ఏ ఎప్పుడు ఏం చేసినాడో అది తెలుస్తుంది. కానీ ఇప్పుడు నేను చెప్తున్నా, రేపు ఏ ఊర్లో రైతు తీసుకునే హక్కు ఉంది. ఇంతకుముందు మన ప్రభుత్వం ఉన్నప్పుడు కాదు, ఇంతకుముందు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రకమైన చెరువులో మన ఏ ఊరిలో ఆవిడ తోలుకుంటున్నారు, అకౌంట్ పరంగా ఒక్క రూపాయి కట్టించుకునేవాళ్ళు, ఒక క్యూబిక్ మీటర్కి ఒక రూపాయి కట్టించుకొని తోలుకునే.
అప్పుడు అప్పుడేం ఫ్రీగా ఉన్నది
ఇప్పుడు కూడా ఉంది ఆ చట్టం.
ఉంది, కేసులు పెడుతున్నారు తోలితే.
అంటే కాదు కాదు, ఇప్పుడు కూడా ఆ చట్టం ఉంది, ఒక రూపాయి పెట్టి తోలుకోవచ్చు. అయితే ఈ నాయకులు ప్లస్ ఈ ప్రభుత్వ అధికారులు పర్మిషన్ ఇవ్వడంలే. ఎందుకంటే రూల్ ఉండేది ఒక రకం ఉంటే కన్నా పరిపాలన చేసే ఒక రకం. ఓకే, ఈ సైకిల్ పరిపాలన పోయింది, ఈ నియంత్రణ పరిపాలన పోయింది, ఇప్పుడు మీ చేతిలో ఉంది. ఏ ఏ ప్రభుత్వం వస్తే గినా మాకు న్యాయం జరుగుతుందో, ఏ ప్రభుత్వం వస్తే మాకు అన్ మాకు అండగా ఉంటుందో మీకు తెలుసు. కాబట్టి ఇప్పుడు మీ చేతిలో ఉంది. రేపు పదమూడు ఐదున ఏ ప్రభుత్వం ఓటేస్తే మనం గెలిపించుకుంటామో మీకు బాగా తెలుసు.
ఒక్కటి మాకు ఇప్పుడు హామీ ఇచ్చిన సార్, ఎందుకు రెండు వేల పంతొమ్మిదిలో మేము గెలిచినా కానీ ఎమ్మెల్యే ఉన్నాడు, కానీ మాకు ఇనామీ పండుగ పటాకులు పెట్టిలే, వాళ్ళు పెట్టిలేదా మమ్మల్ని పెట్టిలే, అది ఎట్ట పద్ధతి? ఏ వాడు పెట్టుకోలే కానీ మేము పెట్టుకున్నాం, గవర్నమెంట్ ఉంది కదా. అది కానీ.
వినాయకమయ పండుగ ఉంది, యువకులు ఉత్సాహంగా ఏదో పటాకులు చేసుకుంటే ఈ ప్రభుత్వం ఉన్నటువంటి పర్మిషన్ ఇవ్వడం లేదు. రేపు మన ప్రభుత్వం వస్తే మీకు అన్ని రకాలుగా మీకు అండగా ఉంటా, అన్ని రకాల సపోర్ట్గా ఉంటా, మీకు అందరు కూడా సంతోషంగా ఉంటా. ఆ రోజు వినాయక పండుగ రోజు కూడా నేను కూడా మీ ఊరికి వస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మీరు మీరు బస్ షెల్టర్ అడుగుతారు, ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బస్ షెల్టర్ ఇప్పిస్తాను, మాట చెప్తున్నా చేసి చూపిస్తాను అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, నాకు రెండు మూడు హామీలు ఉన్నాయి. ఒకటేమో శ్మశానాలు పునరుద్ధరించేది, ఒకటేమో రాజోలానికట్ట, ఇంకోటి మీకు బస్ షెల్టర్. ఆ బస్ షెల్టర్ ఖచ్చితంగా కట్టి తీరుతానని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, మీరందరూ ఎంతో ఉత్సాహంగా, ఈ ఉత్సాహము రేపు పదమూడు ఐదు వరకు ఇదే ఉత్సాహం అందరిలో ఉండాలని చెప్పి, అందరు కలిసిమెలిసిగా పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఈరోజు పార్టీలో చేరిన వారు మన ఇళ్ళ సుబ్బారెడ్డి తదితరులు, మన రవీంద్ర రెడ్డి, ఈశ్వరుడు అందరూ కలిసి PUTTA SUDHAKAR YADAV గారికి ఘనంగా శాలువాతో.